బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో పిఎంసి ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం సహకారంతో సెప్టెంబరు పదహారు నుండి ఇరవై రెండు వరకు మహతి ఆడిటోరియం తిరుమల పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న మహాపుణ్యక్షేత్రంలో ధ్యాన మహాయజ్ఞం అద్భుతం. మరి ఇది పిఎంసి ఫస్ట్ చేస్తోంది. దీనికి మరి మనం అందరం కూడా మరి ఆనంద్ బుద్ధ గారు ఎండీగా, మరి చంద్ర గారు, మన హనుమంతరావు గారు, ఆనంద్ ప్రసాద్ గారు, మరి మెయిన్గా జగిత్యాల మన senior most pyramid master grand master Satyanarayanamurthy గారు ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. అలా ఇక్కడ జగిత్యాల పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ అందరికీ హృదయపూర్వక ధ్యాన వందనాలు, కృతజ్ఞతలు, అభినందనలు. మరి సార్ గారు సూర్యాపేట నుంచి, హైదరాబాద్ నుంచి సూర్యాపేట రావడం, మన ఆనంద్ బుద్ధ గారు అక్కడి నుంచి ఖమ్మం రావడం, ఖమ్మం నుంచి మనం నిన్న జనగాము, పొద్దున కరీంనగరు, మరి వరంగల్, హన్మకొండ, కరీంనగరు, మరి అలానే ఇక్కడికి రావడం జరిగింది. మరి పత్రి గారు యజ్ఞాలప్పుడు ఏదైతే తలపెట్టారో ఆయన గారు ఫౌండర్గా మరి ప్రతి పిరమిడ్ మాస్టర్ దగ్గరికి ప్రతి జిల్లా, ప్రతి మండలం ఎలా వెళ్ళి రెండు మూడు నెలల నుంచి అలా వెళ్తున్నారు. అలా పత్రిజీ దూతలుగా మరి ఆనంద్ గారు అలా వచ్చి అందరికీ ఆహ్వాన పత్రికలు ఇస్తున్నారు. ఇది చాలా గ్రేట్ విషయం, ఆనందదాయకమైన విషయం. ఎన్ని పనులున్నా కానీ తక్కువ టైంలో అందరి దగ్గరికి రావడం అనేది చాలా గొప్ప విషయం. అలానే మన ఇప్పుడు జగిత్యాల సత్యనారాయణమూర్తి గారి దగ్గర మనం ఉన్నాము. ఈ యజ్ఞానికి అద్భుతమైన అన్ని వనరులు కావాలి మనకు అందరికీ, అన్ని సమకూర్చుకుంటున్నారు. అంతా కూడా అక్కడ రెడీ అయిపోయింది. దానికి మనం అందరం సన్నద్ధమై ఆ ప్రోగ్రాముని విజయవంతం చేయాలని మనం కోరుకుంటున్నాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన సత్యనారాయణమూర్తి డాక్టర్ గారి వాళ్ళ ఫ్యామిలీకి, జగిత్యాల పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ కి thank you.
డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి ఎనలేని కృషి చేశారు. మరి తొంభై ఎనిమిది నుంచి అంతకుముందు ఇక్కడ జగిత్యాల చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం మరి పుట్టపర్తి సాయిబాబా వారి యొక్క దివ్య స్ఫూర్తితో మరి వారు డాక్టర్గా, సర్జన్గా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి చోట క్యాంపులు పెట్టి వారి యొక్క వైద్య సేవలు ఉచితంగా అందించారు. ఆ తర్వాత పర్తి నుంచి పత్రిజీ అనే ఒక శీర్షిక ఇక్కడి నుంచి మ్యాగజైన్ కూడా రన్ చేశారు. ప్రతిరోజు మూడు ప్రతి ప్రతి నెల మూడు రోజులు వర్క్షాప్స్ జరిగేవి ఇక్కడ. పైన ఈ ఈ హాస్పిటల్లో పైన ఒక అద్భుతమైన పిరమిడ్ ఉంది. సో ఆ పిరమిడ్లో మరి ధ్యానం, ఇక్కడ ప్రిస్క్రిప్షన్లో కూడా మరి ధ్యానం గురించి చెప్పడం, వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి కేవలం డాక్టర్స్ అంటే పెద్ద మందుల లిస్ట్ ఉంటుంది, అలా కాకుండా ధ్యానం చేసుకోండి, శాకాహారిగా ఉండండి అని వారు వైద్యంతో పాటు మరి ఆధ్యాత్మికం వైపు మరి వారు నడిపించారు. వారు సేవలు పత్రిజీతో వారికి ఉన్న అనుబంధం మనందరికీ తెలుసు. మరి అలాగే పత్రిజీ యొక్క స్ఫూర్తితో వారు ఎన్నో వారి వారు ఒక సందేశం ఈ ఈ రూట్లో వచ్చారంటే కంపల్సరీ పత్రిజీ ఇక్కడ మరి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారితో ఒకరోజు స్పెండ్ చేయాల్సిందే. మరి గుర్తుపెట్టుకొని ప్రతిసారి ప్రతి సంవత్సరం మరి సత్యనారాయణమూర్తి గారి బర్త్డేకి మరి గుర్తుపెట్టుకొని పత్రిజీ ఇక్కడికి రావడం. సో ఇలా పత్రిజీకి సత్యనారాయణమూర్తి గారికి ఉన్న అనుబంధం అనేది మనం మనందరికీ తెలుసు. వారి యొక్క ఆజ్ఞతో చెప్పాలంటే తెలంగాణ ధ్యాన మహాచక్రం వరంగల్లో వీరే చైర్మన్గా ఉండి ముందుండి నడిపించారు. సో అది అది అప్పుడు మరి వీరితో ఇక్కడ అన్ని జిల్లాలు అందరినీ వెళ్ళి అందులో భాగస్వాములు చేయడం, మనం రెండు వేల పన్నెండులో కడ్తాల్లో జరిగిన ధ్యాన మహాచక్రానికి ఒక గొప్ప స్ఫూర్తి. ఆ తెలంగాణలో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందా లేదా అనే ఒక అనుమానాస్పద స్థితిలో ఉన్నప్పుడు మరి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ముందుండి ప్రతి జిల్లా తిరిగి అందరినీ మోటివేట్ చేసి దాదాపు ఐదు వేల ఐదు వేల నుంచి ఆరు వేల మందిని అక్కడికి రావడానికి ప్రతిరోజు మూడు రోజుల పాటు చాలా అద్భుతమైనటువంటి ఆ కార్యం వెనక మరి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. అలాగే చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఆయన ఒక డాక్టర్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఎంతో అద్భుతమైనటువంటి ఆ జ్ఞానాన్ని వారికి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళందరినీ ధ్యాన మార్గంలో తీసుకొచ్చినటువంటి ఘనత సత్యనారాయణమూర్తి గారిది. సో ఈరోజు మనం జగిత్యాల్లో వారి సమక్షంలో ఉన్నాం. సో వారి ఈ తిరుమల తిరుపతిలో జరిగేటువంటి మరి ధ్యాన మహాయజ్ఞానికి వారిని ఆహ్వానించడం కోసం వారి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మరి ఇంకా తెలంగాణ రాష్ట్రానికే వారి యొక్క పిలుపుని ఇవ్వవలసిందిగా మరి పిఎంసి.
బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే మీ అందరికీ కూడా thank you, thank you, thank you very much sir for kind invitation. చలో తిరుపతి, ఈ చలో తిరుపతి, చలో తిరుపతి. ఎందుకు పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు దాకా ఈ సంవత్సరం ఈ నెల మంచి ధ్యాన మహాయాగం జరుగుతుంది అక్కడ. అది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ ఈ ఇన్వాల్వ్మెంట్తో ఇది బాగా చక్కగా జరుపుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాం. సో అందరూ కూడా దయచేసి ఈ సహాయ సహకారాలు అందిస్తారని నేను నా హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక మార్గదర్శకత్వంలో మనం ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకున్నాం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం జరుపుకునే కార్యక్రమంలో మరి ఈరోజు మనం జగిత్యాలలో ఉన్నాం.
ఒక గత నాలుగు రోజుల నుంచి మనం తిరుగుతూ మరి ఎన్నో కార్యక్రమాలు ఎంతోమందిని ఇన్విటేషన్ చేసుకుంటూ మరి ఆనంద బుద్ధ గారు, పిఎంసి ఎండి గారు రావటం, అందరినీ పేరు పేరున వచ్చి గ్రామ గ్రామాల్లో అందరినీ ఇన్విటేషన్ చేయాలని ఒక ఆయన స్పృహగా వచ్చి స్వతహాగా వచ్చి నేను చెప్పాలని చెప్పేసి ఆయన అనుకోవటం, మరి ఎంతోమంది మాస్టర్స్ చాలా హ్యాపీగా ఆనందంగా మేము వస్తాం మేము వస్తాం తిరుపతి అని చెప్పుకోవటం మరి ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఇంకా మనం చేసుకుందాం. మరి ఈరోజు మనం సత్యనారాయణమూర్తి గారు ఈ ఏరియాలో తెలంగాణ మొత్తం కూడా ధ్యానమయం చేయటానికి ప్రధాన కారకులు. మరి వారి యొక్క సాన్నిధ్యంలో వారి యొక్క నేతృత్వంలో మనం ఇక్కడ రావటం మనకి ఎంతో ఆనందదాయకం ఈరోజు. మరి సత్యనారాయణ గారి యొక్క మెసేజ్ని మనం తీసుకున్నాం. ఇప్పుడు ఇంకా సత్యనారాయణ గారి యొక్క ఏటేటైతే వెళ్ళాలి, మరి ఎక్కడెక్కడైతే మా ఈ ఏరియాలో ధ్యానులు ఎక్కువగా ఉన్నారో మరి వారి సూచనల మేరకు మనం వెళ్ళి వారి అందరినీ పిలిచి మరి తిరుపతి రావాల్సిందిగా కోరుకున్నామని చెప్పేసి ఈరోజు రేపు మరి తిరుగుతాం. తెలంగాణలో పూర్తి అయింది. మరి యొక్క ఇంకా మాస్టర్స్ని ఎంతోమందిని కలుసుకుందాం. Thank you, thank you, thank you.
ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల మేడం గారికి, డాక్టర్ సత్యనారాయణమూర్తి గారికి, ఈ మహాయాగానికి పిలుపు ఇవ్వడానికి వచ్చిన, ఆహ్వానించడానికి వచ్చిన ప్రతి ఒక్క మాస్టర్కి నా యొక్క కృతజ్ఞతలు. లోక కళ్యాణార్థం, లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఈ మహాకార్యంలో అందరూ పాల్గొనాలి. అది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతుంది కాబట్టి మన అందరం కూడాను ఆ యాగంలో పాల్గొని తన్ మన్ ధన్ ఏ విధంగా మనకు అవకాశం ఉంటే ఆ విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొని సహకరించి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి మమ్మల్ని ఈ అద్భుతమైన కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు మాకు దొరకడం అనేది చాలా మాకు అదృష్టము. ఎందుకంటే పత్రి సార్తో మాకు ఎక్కువ అనుబంధం లేదు. డాక్టర్ గారైన మన సారు మనకు దొరకడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఫీల్ అవుతాను, ఏమని ఫీల్ అవుతానంటే, అయ్యో పత్రి సార్తో నేను ఒకటేసారి కలిశాను, ఒకటే రోజు కలిశాను, మరి నాకు ఎట్లా అందరేమో చాలామంది చూస్తే చాలామంది సార్తో ఉన్నాను, నేను ఐదు సంవత్సరాలు ఉన్నాను, పది సంవత్సరాలు ఉన్నాను ఫీల్ అయ్యేవారు. కానీ ఇక్కడ మనకి ఈ సారు సత్యనారాయణ సార్ గారు మనకు అందుబాటులో ఉండడం నాకు అనేది చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు కూడాను ధ్యానంలో కోరుకుంటాను ఏమంటే, పత్రి సార్ మాకు కలవలేదు, నేను ఎవరితో తిరగాలి, నాకు ఎవరి జ్ఞానం కావాలన్నప్పుడు సారు నాకు ఒకరు కలిసినప్పుడు, రమేష్ బాబు నువ్వు బుక్కులు తీసుకుపోతావా అన్నాడు. అన్ని బుక్కులు ఉన్నాయి, అవన్నీ నువ్వు తీసుకుపో అన్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఏమనుకున్నాను అంటే, ఓకే నాకు జ్ఞానం సార్ అందాలి అన్నప్పుడు సార్ బుక్కులు ఏవైతే చదివాడో ఆ బుక్కులు నాకే వచ్చినాయి.
సో ఈ విధంగా నేను సార్ను మరో పత్రి సార్గా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you.
ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలాగే మాకు జగిత్యాలలో గురువు అయిన సత్యనారాయణమూర్తి గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుపతిలో జరిగే యజ్ఞానికి మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చిన పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్ గారికి మరియు పిఎంసి డైరెక్టర్ మిగతా మాస్టర్లందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండు వరకు తిరుపతిలో జరిగే యజ్ఞానికి, ప్రపంచ శాంతి కోసం జరిగే యజ్ఞానికి అందరూ రావాలని కోరుకుంటున్నాం. వీలైతే ధన్ మన్ రూపంలో అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. జగిత్యాల నుంచి జగిత్యాల జిల్లా మాస్టర్స్ అందరూ ఈ యజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం జగిత్యాలలో ఉన్నాం. జగిత్యాల అంటే పిఎస్ఎస్ఎంలో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు. డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు అంటే కనుక జగిత్యాల అన్నట్లుగా పిఎస్ఎస్ఎంలో ఎన ఎనలేని సేవలు అందించారు. ఖమ్మం ఆనంద్ ప్రసాద్ గారు ఎంతో అద్భుతంగా చెప్పారు సార్ గురించి, ఆయన చేసిన సేవలన్నీ గురించి. అవన్నీ కొన్ని మాత్రమే, ఆ లిస్టు చెప్పడానికి లిస్టు సరిపోదు, అన్నీ చేశారు ఆయన. సత్యనారాయణమూర్తి గారు పిఎస్ఎస్ఎంలోకి రాకమునుపు పుట్టపర్తి సాయిబాబా వారి యొక్క సందేశాన్ని ఎంతగానో అద్భుతంగా తీసుకెళ్లేవారు. మరి పత్రిసార్ దగ్గరికి వచ్చిన తర్వాత విశేషమైనటువంటి ధ్యానాన్ని ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం తేడా లేకుండా తెలుగు రాష్ట్రాలలో ఆయన ఎన్ని సేవలు అందించారో మాటల్లో చెప్పలేం. అండ్ ఎప్పుడు కలిసినా ఒకటే ఆనందం, ఎప్పుడు కలిసినా ఆయన అందించే ఆత్మీయత మాటల్లో చెప్పలేం. మరి పిఎస్ఎస్ఎంలో ఎన్ని యజ్ఞాలు జరిగాయో, ఎన్ని ధ్యాన విజయోత్సవాలు జరిగాయో, ఎన్ని చక్రాలు జరిగాయో, ఎన్ని ధ్యాన మహిళా చక్రాలు జరిగాయో, ఎన్ని యాగాలు జరుగుతూ ఉన్నాయో, మరి అన్నింటికీ ఆయన ఎప్పుడూ ఆయన సైడ్ నుంచి ఆయన ఏం చేయాలో ఆయన బాధ్యతగా ఆయన అన్ని సహాయ సహకారాలు అందించారు. అటువంటి మాస్టర్తో ఉన్నాం. మరి తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వాన పత్రికను తీసుకొని రావడం జరిగింది సార్ దగ్గరికి. ఇలా వచ్చి సార్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. సో మాస్టర్స్, తిరుపతిలో జరగబోయేటువంటి ధ్యాన మహాయజ్ఞానికి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దీన్నే ఆహ్వానంగా భావించి, ముఖ్యంగా జగిత్యాల చుట్టూ ఉన్నటువంటి జగిత్యాల కిందికి ఏవే ఏ ఏ ఊర్లైతే వస్తాయో వారందరూ, మరి ముఖ్యంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దీన్నే ఆహ్వానంగా భావించి మీరందరూ సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి మీరందరూ రావాలని, మీతో పాటు మరి మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావాలని, ఆ యజ్ఞంలో మీరు కూడా పాల్గొని ఆధ్యాత్మిక అనుభూతులు పొందాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. Thank you very much.